విజయ్ శాలిని, హైదరాబాద్. హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళై టూ ఇయర్స్ అయింది. జనవరి ఇరవయో తారీఖున వచ్చారు మన దగ్గరికి.
అవును సార్.
తర్వాత అప్పుడు అప్పుడున్న పరిస్థితిని బట్టి మీరు మనకు చెప్పింది సింపుల్ సిస్ట్ ఒకటి ఉంది రైట్ ఓవరీలో, బైలేటరల్ పాలిసిస్టిక్ ఓవరీస్, రెండు ఓవరీల్లోనూ నీటి బుడగలు ఉన్నాయి, ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలసర్లు సరిగా రావు, ఒకవేళ మెన్సెస్ వచ్చినా ఓన్లీ ట్యాబ్లెట్లు వేస్తే వస్తాయి. ఇట్లా ఉందండి పరిస్థితి. మరి చాలా చోట్ల ట్రై చేసాం, రాలేదు. మరి మాకు ఏదన్నా మందులతో వచ్చే మార్గం ఉందా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా, లాప్రోస్కోపీ లేకుండా అని చెప్పి అడిగారు. అడిగితే సరే మనం మనం క్రిములకి హార్మోన్కి మందులు ఇచ్చాము. ఇప్పుడు ఎన్నాళ్ళకి వచ్చింది మీరు మందులు వాడారు, ఎన్నాళ్ళకి వచ్చింది pregnancy?
Forty five days.
Forty five డేస్లో ప్రెగ్నెంట్ అయిపోయింది మీ ఆవిడ. మరి అంతకుముందు రెండేళ్ళ నుంచి కాంది, నెలలు కూడా రానిది. అలాంటిది మనం మందులతో ఏకంగా ప్రెగ్నెన్సీయే కన్ఫామ్ అయిపోయింది. మరి ఎలా కన్ఫామ్ అయింది, ఏం జరిగింది, మీకు ఎలా తెలిసింది మా గురించి, ఎలా ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చాక ఏమనిపించింది, మందులు వాడిన తర్వాత రిజల్ట్ వచ్చాక ఎట్లా అనిపిస్తుంది మీకు, ఇవన్నీ చెప్పాలి. ఎందుకనంటే మిగతా వాళ్ళు కూడా బోల్డ్ మంది ఉంటారు ఇలాగ ఇర్రెగ్యులర్ సైకిల్స్తో, పీసీఓడీలతో, simple cyst, ovarian cyst, chocolate cyst, endometrial cyst, fibroids, ఇలా బోల్డ్ బాధలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ప్రెగ్నెన్సీ రాదు, ఆపరేషన్లు అంటున్నారు బయట, ఐవీఎఫ్లు కావాల్సిందే, రెండు లక్షలు కావాలంటున్నారు. ఇవేమీ లేకోకుండా తెచ్చుకోవచ్చు అని మనం అంటున్నాం. అలా మనం తెప్పిస్తున్నాం ప్రెగ్నెన్సీ, అలా వస్తుంది, ఇది కూడా ఒక అవకాశం ఉంది అనేది మిగతా వాళ్ళకి అర్థం అవ్వాలంటే మీలాంటి వాళ్ళు, వచ్చిన వాళ్ళు, ఫలితాన్ని తెలుసుకున్న వాళ్ళు చెప్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అది
రోజు మేము ఇట్లనే మన సైకిల్ సైకిల్ మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకుండా మళ్ళీ మేము మంత్ వచ్చిందని అంటే అల్ట్రాసౌండ్ టెస్ట్ మళ్ళీ స్కాన్ చేపిద్దామని స్కానింగ్కి వెళ్తుంటే మా పేరెంట్స్, మా అమ్మ నాన్న ఎక్కడ తిరుగుతారో ఒకసారి వీడియో చూడండి అని చెప్పి మీ వీడియో చూపించేసారు.
మీ మదరు ఫాదరు చూశారు వీడియో, అది మీకు ఫార్వర్డ్ చేశారు.
వీడియో చూపెట్టారు. వీడియో చూపిస్తే ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అంటే ఇక ఆ రోజు ఆ స్కానింగ్ వెళ్ళకుండా అదే రోజు నైట్ విజయవాడ బస్ ఎక్కి ఇటు హాస్పిటల్కి వచ్చేసినాం సార్. హాస్పిటల్కి వచ్చిన తర్వాత మీ కౌన్సిలింగ్ గిట్ట విన్నాము. కౌన్సిలింగ్ గిట్ట విన్న తర్వాత ఈవినింగ్ టెస్టులు గిట్ట చేశారు. టెస్టుల తర్వాత వన్ వీక్ తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్ ప్రకారం క్రిమినల్ ట్రీట్మెంట్ ఉపయోగించి క్రిమినల్ ట్రీట్మెంట్
రెండు నెలలు క్రిములకి ఇచ్చాం మీకు, మీ ఆవిడకి సేమ్ మందులు, డిఫరెంట్ మందులు కాదు, ఒకే రకం మందులు భర్త భార్యకు రెండు నెలలు వాడిచ్చాం.
సేమ్ మందు సేమ్ మందు టూ మంత్స్ ఫార్టీ ఫైవ్ డేస్లో కన్ఫర్మ్ అయింది.
ఇది వాడుతూ ఉండగానే తర్వాత హార్మోన్ కిట్ తీసుకెళ్ళినట్టున్నారు. తీసుకెళ్లారా, వాడారా?
హార్మోన్ కిట్ తీసుకెళ్ళలేదు, తీసుకు హార్మోన్ కిట్ తీసుకెళ్ళలేదు, చేయలేదు,
ఇంకా వాళ్ళ హార్మోన్ కిట్ ఇంకా స్టార్ట్ చేయలే మీరు. చేయకుండానే ఆ క్రిముల కిట్లోనే మీకు అయిపోయింది.
అయిపోయింది.
క్రిముల కిట్ కూడా పూర్తిగా వాడారా, ఏదన్నా ఒకటి రెండు మిగిలిపోయినాయా?
ఫిఫ్త్ ఫిఫ్త్ సైకిల్
ఫిఫ్త్ నెంబరు క్రిమి వాడుతూ ఉండగా వచ్చేసింది.
వచ్చింది.
ఎన్ని క్రిములకి ఇచ్చాం? ఆరా, ఏడా, ఎనిమిదా?
అది అంటే six types six types of tablets.
నెంబర్లు వేసి ఉంటాయి, ఉన్నదే సిక్స్ ఉన్నాయి. ఓకే, ఉన్నదే సిక్స్ క్రిములు. ఆ సిక్స్ క్రిములకి సిక్స్త్ నెంబర్ వాడుతుండగా వచ్చింది, ఫిఫ్తే ఫిఫ్తే వాడుతుండగా వచ్చేసింది.
Fifth number fifth three days వాడంగానే
ఓకే ఓకే సో అలాగా అంటే నాలుగు క్రిములు తొలగగానే మీకు ప్రెగ్నెన్సీ సక్సెస్ అయింది. వాటితో పాటు మనం ఒక ఫస్ట్లో మీరు వచ్చినప్పుడు టెస్టులు చేయించుకున్నప్పుడు టీకా ఇచ్చామా?
టీకా ఇచ్చారు.
అవి ఒక మూడు క్రిములు, అవి ఒక మూడు క్రిములు.
టీకా తీసుకున్నాను.
సో ఆ మూడు క్రిములు, ఈ ఒక నాలుగు క్రిములు, ఐదోది వాడుతుందా వచ్చిందంటే అది పూర్తి అవ్వాలి. ఇంకా ఏడు క్రిములు మొత్తం అవగానే మీకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
కన్ఫర్మ్.
మరి చూడండి, క్రిములు అనేవి ఉన్నాయి అనేది మనం చెప్తున్నాం, అందరూ ఎవ్వరూ కూడా ఆ మాట చెప్పటం లేదు. ఆ పీసీఓడి అంటే లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ అంటున్నారు. రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు స్కానింగ్లని స్కానింగ్ సెంటర్ చుట్టూతో తిప్పేస్తున్నారు.
స్కానింగ్ స్కానింగ్
మనం ఏమన్నా రోజు ఇడిచి రోజు స్కానింగ్లు తీసామా?
ఒక్కటి ఒక్కసారి.
వచ్చిన రోజే ఎంట్రీ రోజు ఒక్క స్కాన్ తీస్తాం అంతే. మళ్ళా ప్రెగ్నెన్సీ రాకపోతే నాలుగు నెలల తర్వాత చూస్తాము. ప్రెగ్నెన్సీ వస్తే ప్రెగ్నెన్సీ స్కానింగ్ అక్కడ మీ దగ్గరలోనే తీయించుకోండి అని చెప్పారు.
అవును
సో అదే విధంగా మీరు ఇక్కడ మనం కేవలం మందులతోనే ప్రెగ్నెన్సీ రప్పించాం. అట్లాగే మిమ్మల్ని అక్కడే తీయించుకోమన్నాం, స్కానింగ్ కూడా తీయించుకోమంటే దగ్గరలో డాక్టర్ గారి దగ్గర స్కానింగ్ తీయించుకోమంటే డాక్టర్ గారు స్కాన్ తీసి కన్ఫామ్ అయిందయ్యా ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు.
సార్.
ఎందుకంటే అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూసుకోవాలి అర్జెంటుగా.
సార్
సో చూస్తే గర్భసంచిలోనే వచ్చింది అని ఇచ్చారు. ఏడు వారాలు కరెక్ట్గా ఏడు వారాలు ప్రెగ్నెన్సీ అని కూడా ఇచ్చేశారు డాక్టర్ గారు చూసి. మరలా ఎందుకు రమ్మన్నామంటే ఇదే క్రిములు హార్మోన్లు మళ్ళీ బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తాయి. అక్కడున్న డాక్టర్లకి ఇవన్నీ తెలియట్లే, క్రిములు గొడవ హార్మోన్లు గొడవ తెలియట్లేదు. ఏదో రెండు మూడు హార్మోన్ టెస్టులు చేసి ఊరుకుంటున్నారు. థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ బిల్ల పెడుతున్నారు, మిగతా అయితే అసలు ఏం పెట్టను కూడా పెట్టట్లేదు, ఏం చూడట్లేదు, ఏం సరి చేయట్లేదు. ఇలా కాదు, మనం హార్మోన్లకి టెస్టులు చేసాం, క్రిములకు టెస్ట్ చేసాం, వాటిల్లో తేడాలు వచ్చినాయి, వాటికి సంబంధించిన మందుల్ని వాడి బిడ్డని కాపాడుకోవాలి. ఫస్ట్ నాలుగైదు నెలల్లో అవకరాలు రాకోకుండా బిడ్డ ఆరోగ్యంగా ఎదిగేటట్టు కూడా చూసుకోవాలి. లేకపోతే ఇదే క్రిములు వచ్చి మూడు నెలల లోపలే బిడ్డని అబార్షన్ చేస్తాయి, ఎయిటీ పర్సెంట్ పోతాయి. జాగ్రత్తగా ఉండాలని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి వచ్చి మందులు తీసుకెళ్ళమన్నాం. మీరు మనకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే మనకు టెలికలెక్టర్లు ఫోన్ చేస్తే ఈ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించుకోమన్నాం మేము. అక్కడ చేయించారు, బ్లడ్ టెస్ట్లు స్కానింగ్లు చేయించారు. అక్కడ బీటా హెచ్సిజీ అనే టెస్ట్ చేస్తే ఐదు దాటాలన్నాం, వన్ థర్టీ ఫైవ్ వచ్చింది మీకు, వన్ థర్టీ ఫైవ్ అంటే ఐదు దాటిపోయింది ప్రెగ్నెన్సీ. తర్వాత స్కానింగ్లోనేమో గర్భసంచిలో ఉండాలన్నాం, గర్భసంచిలోనే ఉంది ప్రెగ్నెన్సీ, అది కన్ఫర్మ్ అయిపోయింది. ఇట్లా అన్నీ కన్ఫర్మ్ అయిపోయింది చక్కగా. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి, పీసీఓడీలు ఉన్న నెలలు ఇర్రెగ్యులర్ అయినా, బిల్లలేస్తే తప్ప నెలలు రాకపోయినా ప్రెగ్నెన్సీ మందులతో తెప్పించుకోవచ్చు, లాప్రోస్కోపీ లేకుండా, హిస్టరోస్కోపీ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా అనేది మనం ప్రూవ్ చేస్తున్నాం.
ప్రూవ్ చేస్తాను.
అలాగే మీ విషయంలో కూడా ప్రూవ్ అయింది.
సంజయ్, శాలిని, హైదరాబాద్. మీరు కూడా అలాగే నిరూపించారు. మీరు నిరూపించడమే కాకోకుండా ఇట్లా సక్సెస్ అవుతుంది అని చెప్పి ముందుకొచ్చి వీడియో కూడా ఇవ్వడానికి ముందుకొచ్చారు. మీకు అభినందనలు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిగా ప్రాప్తిరస్తు.
Thank you sir.
మీకు ఒక బుక్ కూడా ఇచ్చాము ఇప్పుడు.
ఇచ్చింది
మీ మీరు గర్భిణీగా ఏం తీసుకోవాలి, మీ ఆవిడ ఎలా బిడ్డని కాపాడుకోవాలి అనేది ఒక బుక్ ఇచ్చాను. అది కూడా మీ దగ్గర ఉంది.
సార్.
ఆల్రెడీ మీరు వీడియో ఇచ్చారు, అది ఎక్కడో మిస్ అయిందని మళ్ళీ మనం తీసుకుంటున్నాం. రోజుకు నాలుగైదు ప్రెగ్నెన్సీలు వచ్చేటప్పటికి ఏదో ఒకటి పెడుతున్నాం, మిగతా అన్నీ పక్క వెళ్ళిపోతున్నాయి. సరే, చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, సార్ మా వీడియో పెట్టలేదు, మా ప్రెగ్నెన్సీ ఏమన్నా డేంజరా, మాకు ఎందుకు పెట్టలేదు మీరు వీడియో అని అడుగుతూ ఉన్నారు. అంటే ఈ ఎక్కువ వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీలు అవన్నీ వెనకెళ్ళి, సరే ఇప్పుడు ఎలాగో సెలవే కాబట్టి ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ఒకటి వరకే మన హాస్పిటల్ సెలవు, అయ్యే కొద్ది కొద్దిగా ఉన్నంత వరకే పెట్టేస్తాము. తర్వాత నుంచి ఇక జూన్లో మనకు మనకు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు మాత్రం కంటిన్యూగా ఎప్పుడు ఉంచుతాము, రండి అంటున్నాము. ఎందుకనంటే ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు నిలబెట్టుకోవడానికి మందులు అక్కడ ఇవ్వట్లేదు కాబట్టి ఎవరు అది నిలబెట్టే మందులు ఇస్తాము రమ్మంటున్నాం. మిగతా వాళ్ళు మాత్రం ఈ సమ్మర్లో హాస్పిటల్ చుట్టూ తిరగొద్దు, ఇంటి పట్టు ఉండండి, భార్య చుట్టూ భర్త, భర్త చుట్టూ భార్య తిరగండి, ప్రెగ్నెన్సీలు వస్తాయి. ఈ వేసవిలో సమ్మర్లో తిరగొద్దు, వడదెబ్బలు కొడతాయి, వద్దని చెప్తున్నాం. అలా చెప్తున్నా వింటలేదని ఏప్రిల్ పదిహేను నుంచి మేము మే ముప్పై ఒకటి వరకు మూసేస్తున్నాం. మేము మూస్తామంటే అట్లా పూర్తిగా మూయడానికి అవకాశం ఉండదు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మాత్రం మనం మెడిసిన్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నాం. ప్రెగ్నెన్సీ కాకుండా మామూలుగా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్న వాళ్ళు, మన దగ్గర మందులు తీసుకెళ్తున్న వాళ్ళు, వాళ్ళందరికీ అయితే మనం ఫోనుల ద్వారా కంటిన్యూగా సపోర్ట్ చేస్తాం. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఫోన్లు పనిచేస్తూనే ఉంటాయి, including Sunday. Three sixty five days పనిచేస్తాయి ఫోన్లు, టెన్ టు ఫైవ్. ఆ ఫోన్లకి ఫోన్ చేసుకోవడం. మూడు రకాల మూడు రకాల టెలికాలర్ ఉన్నాయి. కొత్త వాళ్ళకైతే రెండే తెలుస్తాయి, పాత వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇంకోటి అదనంగా ఒక నెంబర్ ఇస్తాం. సో మూడు నెంబర్లకి వాళ్ళు ఏ నెంబర్కైనా ఫోన్ చేసుకుని ఒక నెంబర్తో కాంటాక్ట్లో ఉంటే ఈజీగా ఉంటుంది వాళ్ళకి. మూడు చేశారంటూ ముగ్గురిని డిస్టర్బ్ చేస్తే ముగ్గురు బ్లాక్ చేసే అవకాశం ఉంది. ఏదో ఒక నెంబర్తో ఫుల్గా కాంటాక్ట్ ఉంటే బెటర్. ఒకసారి అందకపోతే వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. ఇంకా కుదరకపోతే ఒక గంటకు కూడా ఎత్తకపోతే వాళ్ళు చెప్పకపోతే మళ్ళీ ఇంకోసారి కాల్ చేసి కనుక్కోవాలి. అట్లా మొత్తానికి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. మందులు తెప్పించుకోలేని వాళ్ళు ఉంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపలే అవి కూడా తెప్పించేసుకుంటే వాళ్ళకు కూడా అయిపోద్ది. మే ఒకటి నుంచి కంప్లీట్ మరి కొరియర్లు కూడా వెళ్ళవు. మే ముప్పై వరకే పాత వాళ్ళందరికీ కొరియర్లు పెడుతూ ఉంటాం. అందరికి ఆల్మోస్ట్ రెండు నెలలు సరిపోని ఇచ్చేసాం. ఇప్పుడు ఇంకా కొద్దిగా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇప్పుడు ఇచ్చేస్తున్నాం. అది ఏది ఏమైనా చక్కగా ఇట్లా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే ఆ తృప్తే వేరు కదా, ఆ కిక్కే వేరు. ఏమంటాం, పొట్టలు కట్టు కోయించుకుని ఆపరేషన్ చేయించుకుని ఇవన్నీ అనవసరం కదా.
ఆపరేషన్.
అది సరేనా, వాడుకోండి జాగ్రత్తగా. మీకు రెండు నెలలకే తీసుకెళ్ళిపోండి. ఇది ఇప్పుడు జూ ఎలాగో ఏప్రిల్ ఇరవై ఒకటి వచ్చేసి ఇరవై రెండు వాళ్ళు అంటే ఇంకా ఎనిమిది రోజులు, అదొక ముప్పై ముప్పై ఎనిమిది నలభై నలభై రోజులు అంటే అట్లీస్ట్ ఒక పది రోజులు ఎక్స్ట్రా తీసుకుంటే యాభై రోజులు తీసుకుంటే సరిపోద్ది మీకు.